హాయ్ ఫ్రెండ్స్, ఈ frock చూసారు కదా, ఇదైతే పెద్దవాళ్ళు స్టిచ్ చేయించుకున్నారు. దాంట్లో మిగిలిన క్లాత్ తోటి ఇలాగ ఫోర్ టు సిక్స్ ఇయర్స్ పాపకైతే frock స్టిచ్ చేయమన్నారు. ఇలా నేను క్లాత్ అనేది అడ్జస్ట్ చేసి బార్డర్ అనేది వేసి ఇలా డిజైన్ చేశాను. చూసారా, నెక్ అనేది కూడా పైపింగ్ ఇవ్వడం వల్ల లుక్ చాలా బాగుంది కదా. మనం ఇలాగ చిన్నపిల్లలకి అనేది మామ్ డాటర్ కాంబో వచ్చేలాగా ఒకే శారీతో డిజైన్ చేసుకోవచ్చు. ఇలా పఫ్ హ్యాండ్ కూడా పిల్లలకి పెట్టామంటే చాలా క్యూట్గా ఉంటుంది frock అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో. పిల్లల ఫ్రాక్స్కి ఎప్పుడు కూడా ఇలా పిల్ట్ అనేది వేసుకున్నామంటే లోపల సైడ్ అయినా బయట సైడ్ అయినా పిల్లలు ఎదిగే కొద్దీ మనకి frock అనేది సరిపోతుంది. ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది. అలానే నేనైతే లోపల కూడా కంఫర్ట్గా ఉండడం కోసం అయితే బయట ఎంత నీట్గా ఉందో లోపల కూడా అంతే నీట్గా అయితే స్టిచ్ చేశాను చూడండి. ఎక్కడా గుచ్చుకోదు, మొత్తం అంతా లోడింగ్ పద్ధతిలో వేసాను. ఇలా టూ లైనింగ్స్ వేయడం వల్ల పిల్లలకి పఫీగా ఉండి బుట్టలా లేస్తుంది తక్కువ క్లాత్ ఉన్నా కూడా. లోపలికి వెళ్ళిపోయింది చూసారా ఖర్చు అనేది. ఇలా స్టిచ్ చేసాము అంటే పిల్లలకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీని కటింగ్ stitching కింద లింక్ ఇస్తాను, మీరు ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో అనేది వస్తుంది. కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ frock ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.